నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీనివాస్ గారు. సిద్ధ వైద్యం గురించి ఈరోజు మనకి చూపించబోతున్నారు, ఎలా చేస్తారు అనేది. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇదేనా సార్ సిద్ధ వైద్యం అంటే ఏ విధంగా చేస్తారు?
ఇప్పుడు వైద్యంలో అనేక రకాలు.
ఉమ్.
ఇప్పుడు మూలిక వైద్యం అంటేనే మూలికల్ని చెట్లని పౌడర్ ఎండబెట్టి దంచడం.
ఉమ్.
సిద్ధ వైద్యం అంటే ఇక మీకు ఇక్కడ కంచులు కనపడుతున్నాయి కదా, అవి అది దాన్ని వాటిని కంచలు అంటారు, చిప్పలు అంటారు.
అవును. ఓకే. ఉమ్.
వాటిని ఏం చేస్తామంటే ఇప్పుడు దీంట్లో ఉన్న మంది ఏంటంటే కురసాని ఓమ, మోడి అని మన పిప్పళ్ళ కట్టెలు, అట్లాంటి కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి దాన్ని ఏం చేస్తామంటే నిమ్మరసం, అల్లం రసం వేసి నూరి దాన్ని గుండె జబ్బుల కోసం ఒక గుండె నాళాలన్నీ శుద్ధి చేస్తానికి ఒక అద్భుతమైన యోగం.
ఉమ్. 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 ఉమ్.
వాటిని ఏం చేస్తామంటే నిమ్మరసం నిమ్మరసం హార్ట్ అటాక్ రాకుండా, హార్ట్ అటాకు అంటే ఆ బ్లడ్ వెసల్స్ మూసుకుపోయినప్పుడు ఇలాంటి ఒక ఔషధం తయారు చేసి ఇస్తే ఆ రక్తనాళాలు శుద్ధి అయ్యి వాళ్ళకి ఎలాంటి జబ్బు లేకుండా బైపాస్ గీపాస్ ఏది అవసరం లేకుండా అవుతుంది.
హుహు. అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కోసం, హార్ట్ అటాక్ కోసం ఇది. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఫస్ట్ ఏం చేసుకుంటామని మనం ఒక ఒక వరుస ఓ రెండు వరుసల పిడికలు పెడతాం.
హ్మ్. హ్మ్.
పిడికలు పెట్టిన తర్వాత ఏం చేస్తామంటే ఓన్లీ ఆవు పిడికలే, ఆవు పిడికలే, దేశీయ ఆవు పిడికలు, మళ్ళీ ఏదో బయట ఉన్న పిడికలు కాదు.
ఓన్లీ పిడకల్లోనే కాల్చాలా సార్? ఓకే. హ్మ్. హ్మ్.
వాటిని ఏం చేస్తామంటే ఒక రెండు వరుసలు పెట్టుకున్న తర్వాత వీటిని మొత్తం లోపట శ్యామ పెట్టు లోపట దాన్ని దాంట్లో అన్ని పిడికలన్నీ చుట్టూ పెట్టుకొని దాంట్లో ఏమాత్రం గ్యాప్ లేకుండా పిడికలన్నీ పేరుస్తాం అన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
పిడికలన్నీ పేర్చి గ్యాప్ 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 మధ్యలో పిడిక ఉండాలి కంపల్సరీగా. ఆ విధంగా పెట్టుకొని మళ్ళీ చుట్టూ పిడికలు వేసి దాన్ని అగ్ని మంట పెడతాం.
హ్మ్.
మంట కూడా కిరోసిన్ పోసి ప్లాస్టిక్ వేసి కాదు, మన అవి అమ్మ హారత కర్పూర బిళ్ళలు ఇప్పుడు ఆల్రెడీ కింద బొగ్గులు ఉన్నాయి, మంట వస్తూనే ఉంది.
హ్మ్.
కానీ మనం ఏం చేస్తామంటే మళ్ళీ కొద్దిగా అక్కడొకటి అక్కడొకటి అక్కడ ఒకటి ఒకటి పెట్టరా, ముద్ద కర్పూరం అంటారు అది.
ముద్ద కర్పూరం.
ఎలాంటిది చెడు దాంట్లో దరి చేరకుండా మనం ఏం చేస్తామంటే ఈ విధంగా పెడతాం.
హ్మ్.
ఇప్పుడు నేను కూడా బ్రహ్మచారి బాబాయ్ పరిచయం అయినప్పుడు సిద్ధవైద్యం సిద్ధవైద్యం అంటే నేను ఇంట్లో ఏమైనా ఇంకా మంత్రాలు ఉంటాయి ఏమనుకున్నా, అంటే ఏమన్నా ఇంకేమన్నా వాడే వస్తువులు ఉంటాయా ఇంకేమన్నా, అన్నీ దినుసులే ఉప్పుతో సహా.
హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే కొద్ది గంధకం వాడతారు, కొన్ని కొన్ని రకాలుగా వాడతారు.
ఓకే.
అవి ఏంటంటే శుద్ధి చేస్తారు.
హ్మ్.
మేము ల్యాబ్ టెస్ట్ చేయించినాం, జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా కెమికల్ లేదు. ఎందుకంటే మేము మూలిక వైద్యుల నుంచి వచ్చినాం కాబట్టి మాకేందంటే మాకు ఈ మెటల్స్ కానీ ఇలాంటివి వాడడం మాకు ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే ఆయన చేసే అద్భుతమైన వైద్యం ఏంటంటే రాగి బిందెలలో అవన్నీ రాగిలో వేయించినాయి.
హ్మ్.
ఇన్ దీని లోపల పెట్టినవి.
మీకు లోపల వచ్చినవన్నీ రాగి పత్రాల్లో వేయించి వాటిని తీసుకొని మళ్ళీ ఆ విధంగా తయారు చేస్తున్నాం అన్నమాట.
ఓకే.
దీని కనుక పుటం వేసుకొని, అంటే దీన్ని పుటం అంటారమ్మా మన భాషలో.
హ్మ్.
ఏంటంటే పిడకలతో కాల్చడం అంటాం కదా, ఇది పుటం పెట్టడం అంటారు.
హ్మ్.
ఈ పుటం పెట్టిన తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా వాటిని తీసి మళ్ళీ దంచి పౌడర్ చేసుకొని గింతంత ఫార్టీ గ్రామ్స్ ఇస్తాం అంతే.
హ్మ్. అంటే అది మొత్తం కాలిన తర్వాత లోపలిది.
అర చెంచా ఉదయం సాయంత్రము.
హ్మ్. హ్మ్.
షుగర్ లేని వాళ్ళు అయితే తేనెతో, షుగర్ ఉన్న వాళ్ళు అయితే వెన్నతో ఇట్లా చేతులు వేసుకొని ఇట్లా అరచేతితో నాకి తీసుకుంటే అద్భుతంగా మనకు ఏంటంటే గుండె రక్తనాళాలు మొత్తం బాగా అవుతాయి అన్నమాట.
హ్మ్. హుహు.
ఇప్పుడు చాలామంది సిద్ధ వైద్యం అంటే ఏదో అనుకుంటారు.
హ్మ్.
అందుకనే ఈయన ఏమంటాడంటే
హ్మ్.
శ్రీపద బ్రహ్మచారి గారు సిద్ధ మూలిక వైద్యం, మూలిక సిద్ధ వైద్యం అంటారు.
హ్మ్.
సిద్ధ మూలిక వైద్యం, మూలిక సిద్ధ వైద్యం అట్లా అనమాట.
ఓకే. ఎంతసేపు ఉంచాలి సార్ ఇట్లా?
ఇది మొత్తము ఖాళీ దాంట్లో ఉన్న మందు మొత్తం డ్రై అవుతుంది అనమాట.
హ్మ్.
డ్రై అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు మంచి ఔషధం తయారు. ఇది చాలు రా, ఇది చాలు ఎక్కువ ఒక ఒక రౌండ్ ఒక రౌండ్ ఇది చాలు.
హ్మ్.
ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మనకు అక్కడ అక్కడ ఒక్కొక్క హారతి బిళ్ళలు వేసి అగిపెట్టే గీకమ్మ.
అంతే చాలా?
అంటే కింద ఆల్రెడీ నిన్న నిన్న వేసినవి కొన్ని బొగ్గులు లాగా అయినవి ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అవి కూడా మనకేంటంటే అవి తీసేయకుండా దాని మీద పెట్టే వరకు కింద నుంచి మంట స్టార్ట్ అయితేనే ఉంది. అప్పుడే ఎక్కడైనా ఒక చోట మంట కనుక అయితే మనకి ఇక ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఒక గంట సేపట్లో మొత్తం దాంట్లో ఉన్న ఔషధం మొత్తం కాలిపోతుంది అన్నమాట. ఒక్క కాడ మంట రాల్చుకుంటే ఇక చాలామంది మా దగ్గరికి అంటే జనరల్గా ఏంటంటే బైపాస్ సర్జరీ చేయాలని వచ్చిన వాళ్ళకు కూడా, అంటే మేమేమి ఇచ్చినాం, యాభై ఐదు సంవత్సరాల నుంచి బాబాయ్ ఎంతోమంది కొన్ని లక్షల మందికి ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
చిన్న లాజిక్ అది.
హ్మ్.
మనము రాగి బి రాగి బిందెల ఈ కుర్సాని ఓమ, ఈ మోడి పిప్పళ్ళు ఇవన్నీ డ్రై చేసుకుంటే ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఒక మూడు నుంచి నాలుగు సార్లు చేస్తే రాగి బిందె పనికి రాకుండా అవుతుంది. అంటే మీరు ఆలోచించండి, అంటే రాగి మొత్తం కాపర్ అంతా అందులోకి వచ్చేస్తుంది అనమాట.
ఇంకా అది యూజ్ చేయడానికి పనికిరాదు.
యూజ్ చేసిన పని కదా, పక్కకు పడేసి ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రేటుకి అమ్ముకోవాల్సిందే. ఓ ఐదు వేలకు కొంటే వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు.
అచ్చా!
ఇవన్నీ తీసుకుపోయి పదిహేను రోజులకు ఒకసారి నలభై బిందెలు తీసుకుపోయి ఆడ పడేసి తీసుకొని వస్తాం అట్లా అనమాట.
ఓహో!
అది
అంటే దీని వెనకాల ఇంత శుద్ధితో కూడినటువంటి ప్రాసెస్ అనేది ఉంటుంది డెఫినిట్‌గా.
ఇట్లా ఈ విధంగా చేస్తేనే శుద్ధి. ఇప్పుడు ఒక్కటే అమ్మా ఆయుర్వేదంలో ఆయుర్వేదంలో శుద్ధి, భావన, అనుపానం ఇవి ఇవి తెలవాలి.
హ్మ్. అంటే ఆ మెడిసిన్ అంతగా పనిచేసేది కూడా.
ఇవి తెలిసిన వాడే సిద్ధ వైద్యుడు అనమాట.
హ్మ్. హ్మ్. అది జరగండి సార్ ఒకసారి.
అట్లా అనమాట.
ఓ పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు పట్టుద్దా సార్ ఇది అవ్వడానికి?
అర్ధగంట పైన పడుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మొత్తం కింది నుంచి మంట రావాలి కాబట్టి అది మంట ఒక్కసారి అంటుకుంటే కథం, ఇంకా ఉండదు, ఇక మంట పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇక ఈ ఏంటంటే అసలు ఆవు పిడకలు అనమాట, చాలా బాగా గాఢ, అసలు మామూలు మంట ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ విధంగా తయారైన చేసిన తర్వాత దాన్ని తీసి మంచిగా బట్టలో వేసి వస్త్రకాగితం బట్టి పౌడర్ చేసి ఈ విధంగా ఓన్లీ ఇది ఎనభై గ్రాములు పడుతుంది, దీంట్లో అరవై గ్రాముల పౌడర్ ఇస్తాము.
ఓకే. హ్మ్.
ఉదయం ఒక గ్రాము, సాయంత్రం ఒక గ్రాము, రెండు గ్రాములు అంటే అరవై గ్రాములు వస్తుంది.
హ్మ్.
కాస్తంత ఐస్ క్రీమ్ చెంచా ఇస్తాం, అది చేసుకొని షుగర్ లేని వాళ్ళు అయితేనేమో తేనెతో, షుగర్ ఉన్న వాళ్ళైతే వెన్నతో ఇస్తాం.
హ్మ్. హ్మ్.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. ఎలాంటి గుండె జబ్బులు రాకుండా బ్లడ్ క్లాట్ అయినా సరే.
ఎలాంటి గుండె జబ్బులు కూడా రాకుండా, ఇప్పుడు చాలామంది సిగరెట్ తాగేటుంటే ఆల్కహాల్ వల్ల దానివల్ల కొంత అన్ని రకాలుగా డ్యామేజీలు ఉంటాయి, రక్తనాళాలు రక్తం గడ్డ కట్టే అవకాశం ఉంటుంది.
అవునవును. యెస్. హ్మ్.
కాబట్టి ఈ విధంగా దివ్య ఔషధం ఇస్తే ఆటోమేటిక్గా అసలు శరీరం అనేది యాక్టివ్ అయిపోయి ఆ రక్తం అనేది పలచబడి ఆ గుండెకు సరఫరా అయ్యే రక్తనాళాలను శుద్ధి చేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అట్లా.
Okay sir. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓకే, ధన్యవాదాలండి.